యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ రమేష్ పోత్రాజు. మనమంతా ఓట్లేసి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, పన్నులు కట్టి ఆ ప్రభుత్వాన్ని నిలబెడతాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఆ ప్రభుత్వం నుండి మనకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయో? ఆ సంక్షేమ పథకాల గురించి అవగాహన ఉందా? అయితే కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద అవగాహన కల్పించేందుకే వికసిత్ భారత్ సంకల్ప్ యాత్రని మొదలుపెట్టారు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆ తదనంతరం తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ చేతుల మీదుగా రీసెంట్ గానే ఈ వికసిత్ సంకల్ప్ యాత్ర అనేది మొదలైంది. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతున్న ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి అవగాహన కల్పించనున్నారు. అందులో ప్రధానంగా P M Awas Yojana, Atal pension Yojana, M G N R E G A, వడ్డీ రుణాలు, పిఎం ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, వ్యవసాయ సంబంధిత పథకాలపై మొత్తంగా పద్నాలుగు విభాగాల్లో పొందే పథకాలపై అవగాహన కల్పించనున్నారు. భారతదేశంలోని చిట్ట చివరి వ్యక్తి వరకు ఈ సంక్షేమ ఫలాలు అందాలనేదే కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందులో భాగంగానే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది మొదలుపెట్టింది. నేను ఇప్పటివరకు చెప్పిన సంక్షేమ పథకాలకు సంబంధించి గూగుల్ చేయండి లేదా ఈ అవగాహన సదస్సులు అటెండ్ కండి. సంక్షేమ పథకాలు పొందడం మనందరి హక్కు. జై భారత్. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం gangapur గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఇప్పుడు చూద్దాం.
ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర భాగంగా ఈరోజు gangapur లో చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా టీబీ కేసెస్ కానీ, మన ఎన్సిడిస్ అంటే బీపీ, షుగర్ టెస్ట్లు అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళందరికీ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆభా కార్డ్స్ కూడా జనరేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ముప్పై రోజులు ఉంది.
రోజుల వరకు
ఒక్కొక్క రోజు రెండు ఊర్లు అట్లా జరుగుతున్నది. ఇది
ఎట్లా ఉంది మేడం ప్రజల నుంచి స్పందన?
చాలా బాగున్నది. అందరూ చాలా మంది వచ్చి టెస్ట్లు చేయించుకుని వెళ్తున్నారు. అండ్ ఆభా కార్డ్స్ కూడా చేసుకుని వెళ్తున్నారు వాళ్ళు.
టోటల్ ఎన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారు?
థర్టీన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే బ్యాంక్ వాళ్ళు వాళ్ళ రోల్ వాళ్ళు చేస్తున్నారు, ఎవరి రోల్ వాళ్ళు చేస్తున్నారు.
ఎవరు